Hello and welcome to H M T V digital. టాలీవుడ్లో డైరెక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. అయితే అటువంటి వ్యక్తుల్లో ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్న పేరు ప్రవీణ్ సత్తారు. ఎల్బిడబ్ల్యూ అనేటువంటి మూవీతో డెబ్యూ దర్శకుడిగా ప్రయాణం స్టార్ట్ చేసినటువంటి ప్రవీణ్ సత్తారు తన సెకండ్ మూవీ అయిన రొటీన్ లవ్ స్టోరీ అంటూ సందీప్ కిషన్, రెజీనాతో ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ చేశారు. మరి ఈ మూవీ పర్వాలేదని టాక్ తెచ్చుకుంది. ఇక నెక్స్ట్ చందమామ కథలు అంటూ ఒక ఆంథాలజీ సబ్జెక్ట్ని, అంటే ఆంథాలజీ కథల్ని ఆయన తెరపై ఆవిష్కరించారు. మరి ఈ సినిమా ఫీల్ గుడ్ స్టోరీస్తో జనాల్ని బాగానే ఆకట్టుకుందని చెప్పాలి. ఇక ఆ తర్వాత గుంటూరు టాకీస్ అంటూ బోల్డ్ అటెంప్ట్ ఒకటి చేశారు, కొంచెం డిఫరెంట్గా. ఈ సినిమా అయితే బాగానే ఆడింది. నెక్స్ట్ డాక్టర్ రాజశేఖర్తో గరుడ వేగ అనేటువంటి మూవీతో పెద్ద హిట్ కొట్టారు. అంటే దాదాపు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. యాక్షన్ బ్యాక్డ్రాప్ కథతో ఈ మూవీ అయితే తెరకెక్కింది. ఇక ఈ మూవీ తర్వాత చాలా లాంగ్ గ్యాప్ తీసుకుని ఐదేళ్ల తర్వాత దాదాపుగా కింగ్ నాగార్జునతో the ghost మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు ఆయన. మరి ఈ చిత్రం అయితే డిజాస్టర్ అయింది. అండ్ తాజాగా వరుణ్ తేజ్తో గాండీవధారి అర్జున అంటూ మరోసారి ఒక యాక్షన్ మోడ్ కథని ట్రై చేశారు. అయితే ఈ సినిమా కూడా ప్రేక్షకుల నుంచి ఆశించిన స్పందన అయితే రావడం లేదు. అండ్ మొదటి రోజే డివైడ్ టాక్ కూడా వచ్చేసింది. సుమారు చాలా భారీ బడ్జెట్తో, అంటే సుమారుగా నలభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ మూవీలో మెయిన్ ఎమోషన్స్ అన్నీ మిస్ అయిపోయాయంటూ ఆడియన్స్ నుంచి వస్తున్న స్పందన, యాక్షన్ బ్లాక్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉన్నా కూడా కంటెంట్తో ప్రేక్షకులను కన్విన్స్ చేయలేకపోయారంటూ కూడా ఒక టాక్ అయితే నడుస్తుంది. మరి ఈ మూవీ తర్వాత ప్రవీణ్ సత్తారు రవితేజ్తో ఓ మూవీ చేయాల్సి ఉంది. ఇప్పటికే కథ కూడా వెళ్ళి చెప్పారట. కానీ వరుసగా రెండు బిగ్ డిజాస్టర్స్ పడ్డంతో మాస్ మహారాజాతో అనుకున్న ప్రాజెక్ట్ అసలు చేస్తాడా లేదా అనేటువంటి ప్రచారం అయితే ఫిలిం నగర్ సర్కిల్స్లో జరుగుతోంది. గాండీవధారి అర్జున పూర్తి స్థాయి రిజల్ట్ మరి నెక్స్ట్ రానున్న రెండు మూడు రోజులకి మనకు తెలుస్తుంది. మొదటి రోజు అయితే మాత్రం కొంత నెగిటివ్ టాక్ని మూటగట్టుకుంది ఈ మూవీ. అయితే వీకెండ్స్లో ఏమైనా పుంజుకొని రిజల్ట్స్ మారితేనే నిర్మాత అయితే మాత్రం సేఫ్ అయ్యేది. ఎందుకంటే నలభై కోట్లు పైబడి ఖర్చు పెట్టారు. మరి ఈ మూవీ కూడా the ghost తరహాలో భారీ నష్టాలు తీసుకొస్తే మాత్రం రవితేజ్తో మూవీ ఉంటుందా ఉండకపోతుందా అని సినీ విశ్లేషకులు కూడా, సినీ పండితులు కూడా భావిస్తున్నారు. ఇక రవితేజ్ అయితే ప్రస్తుతానికి పాన్ ఇండియా కథలపై ఫోకస్ పెట్టి మూవీస్ చేస్తూ వెళ్తున్నారు. మరి ఇప్పుడు ప్రవీణ్ సత్తార్తో రిస్క్ చేస్తాడా లేదా రవితేజ అనేది కూడా ఒక వెయ్యి డాలర్ల ప్రశ్న అంటున్నారు. ఏదేమైనా కూడా ఒక చిన్న దర్శకుడుగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి అతి భారీ చిత్రాల వరకు కూడా వచ్చిన ప్రవీణ్ సత్తార్ను ఒక రకంగా అభినందించాలి. అట్ the same time వరుస రెండు డిజాస్టర్స్ పడ్డంతో మరి ఆ తర్వాత ఎవరైనా ఈయన చెప్పే కథలు కోకే చేస్తారా, మూవీస్ వస్తాయా ఈయనకి లేదా అన్నది మాత్రం మనం వేచి చూడాలి. ఏది ఏమైనా కూడా ఒక మంచి డైరెక్టర్ని ముద్ర అయితే మాత్రం వేసుకున్నారు ప్రవీణ్ సత్తారు. చూద్దాం ఆ సినీ రంగంలో ఫేట్ ఎలా అయినా మారచ్చు.